ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు అయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి మొన్న ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ పతనావస్థ దశకు చేరిన తనకున్న అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ వంద రోజుల్లో అనేక క్రైసిస్ని కూడా ఎదుర్కోవడం జరిగింది. విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్ నుంచి ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచడం, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచడం, ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అది ఇవ్వటం, తర్వాత రాజధానికి కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకురావడం. గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని తయారు చేశారు. రాజధానిని చంపాలని చూశారు. కానీ ఇప్పుడు పదిహేను వేల కోట్లు మొట్టమొదటిసారి ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా పోలవరానికి ఇరవై వేల కోట్ల పైగా పోలవరానికి ఇచ్చారు. అనేక పరిశ్రమలు రావడానికి నిధులు కూడా ఇస్తూ ఉన్నారు. సో గత ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను కాపాడుతూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తా నేను, కృష్ణమూర్తి గారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులందరం కూడా, బీజేపీ నాయకులందరం కూడా. సో మా ప్రాధాన్యత క్రమం అభివృద్ధి. బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాలని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలన్నదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యం. సో ఈ వంద రోజుల పరిపాలనలో జరిగిన హామీలు అమలు ఈరోజు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడంలో భాగంగా ఈరోజు పిన్నెల్లి కార్యక్రమం పెట్టడం జరిగింది. సో ఇదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని పొలాలకు వెళ్ళే లింక్ రోడ్స్ కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, హౌసింగ్ కానీ, అదేవిధంగా కాలువలు రిపేర్లు అయితే ఐదు సంవత్సరాలు ఒక్క కాలువ రిపేర్ చేయలేదు, దానికి కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం. సో అభివృద్ధి ధ్యేయంగా కూడా మేము పనిచేస్తాం. ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే దాంట్లో మేము ముందుంటాం. ప్రజలకు పార్టీలతోని సంబంధం లేకుండా అన్ని పథకాలు అందేటట్లు కూడా చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మన ప్రభుత్వం ఇక్కడ కూడా మన ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ఇది శాంతి భద్రతలను కాపాడే ప్రభుత్వం, ఇది ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రభుత్వం, ఇది భావితరాలకి బంగారు బాట వేసే ప్రభుత్వం, అమరావతి రాజధానిగా నిర్మించే ప్రభుత్వం, పోలవరం డ్యామ్ నిర్మించే ప్రభుత్వం, విశాఖ రైల్వే జోన్ తీసుకొచ్చే ప్రభుత్వం, శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసే ప్రభుత్వం ఇది. సో గత ఐదు సంవత్సరాల అరాచక పాలన తెరదించి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని అందరూ ఆదరించాలి, దీవించాలి. ఈ ప్రభుత్వంలో అన్ని వర్గాలకి మేలు జరగాలని చెప్పి కూడా భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మేము అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తా ఉన్నాం.